హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి సన్నకార పూస అని మాత్రం పొరపాటు పడొద్దండి, చాలా బాగుంటుంది అనమాట సన్నకార పూస. మనం నార్మల్గా పానీపూరి సెంటర్లలో వాటిలలో సేవ్ చూస్తుంటాం కదా, ఆ టేస్ట్లో ఉంటుంది. కొంచెం కొత్తగా అనమాట, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇది ఇప్పటి రెసిపీ మాత్రం కాదండి, మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి రెసిపీ అనమాట. అంటే మా అమ్మ వాళ్ళు మొత్తం 5 మెంబర్స్, మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, మా అమ్మ చిన్నది. మా పెద్దమ్మ వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసేవాళ్ళంట, అమ్మ చెప్పిందనమాట. ఆ చెప్పిన దాన్ని నేను వీడియో రూపంలో మీకు షేర్ చేద్దామనుకున్నాను, అందుకని చేస్తున్నాను. కానీ మీరు ఇది ట్రై చేయడం మాత్రం మిస్ చేస్తే ఒక మంచి రెసిపీని, అంటే ఒక మంచి స్నాక్స్ రెసిపీని మిస్ చేసినట్టు అవుతుందన్నమాట. అంత బాగుంటుంది. ఆ సేవ్ ఉంటుంది కదా, అలా కొంచెం కారంగా అలా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా వచ్చేసేసి శనగపిండి వచ్చేసేసి ఒక గిన్నెలోకి, అంటే కొంచెం కలుపుకోవడానికి వీలున్న గిన్నెలోకి ఒక 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బియ్యపిండి. శనగపిండి ఎంత క్వాంటిటీ తీసుకున్నానో నేను ఇక్కడ బియ్యపిండి కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను. ఇక్కడ సన్నకారపూస చేస్తున్నాం కాబట్టి పిండి కంపల్సరీ జల్లిచ్చే తీసుకోవాలి. పిండి కొంచెం బరుకుగా ఉందనుకోండి, మనకి కారపూస గిద్దెలు ఉంటాయి కదా, వాటిల్లో నుంచి పూస అనేది అస్సలు దిగదనమాట. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను, మనకి కలర్ఫుల్గా ఉండటానికి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి పెట్టుకోవాలి. ఇందులోకి ఏంటంటే మనము ఏది యాడ్ చేసుకున్నా కానీ సన్నకారపూస కదా, ఆ గిద్దెలలో ఇరుక్కుపోతుంది. మెయిన్ ఏంటంటే ఇందులోకి నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేది మన కారానికి తగ్గట్టుగా ఇక్కడ వచ్చేసేసి నేను ఒక 10-15 వరకు తీసుకున్నాను పచ్చిమిర్చి వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి వాము. ఇవి రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటుంది అసలుకి. వాము అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకున్నాం పిండిలో. ఒకవేళ సాల్ట్ పిండిలో యాడ్ చేసుకోకపోతే ఇందులో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకోండి. అలాగే డైరెక్ట్ మిక్సీ పట్టకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా థిక్ పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత థిక్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ జల్లి తీసుకొని ఈ పేస్ట్ అనేది మొత్తం వడకట్టుకోవాలి. మనకి ఓన్లీ వాటర్ మాత్రం కావాలి, ఎందుకంటే మనం సన్న గిద్దెలు ప్లేట్ యూస్ చేస్తాం కదా, మనకి ఇది ఏది వేసుకున్నా కానీ ఆ గిద్దెలో సన్నగా ఉంటాయి కదా హోల్స్, ఆ హోల్స్లలో ఇరుక్కపోయి పూస అనేది మనకి దిగదు కిందికి, పిండి అనేది అక్కడే బ్లాక్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాము. ఇక్కడ మనం ఒకసారి మిక్సీకి పట్టుకున్న తర్వాత పడేయకుండా మనకి ఎన్నిసార్లు అంటే ఎంత స్పైసీనెస్ కావాలో అన్నిసార్లు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక కప్పు వరకు వచ్చిందండి వాటరు, నన్ను మిగిలింది తీసేసుకున్నాను. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది కారము, ఒక 10-15 పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఈ పిండిలోకి ఈ వాటర్ ముందుగా యాడ్ చేసుకొని మనం పిండిని కలుపుకోవాలి. మనం నార్మల్ వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఈ వాటర్ యాడ్ చేసుకొని ముందుగా మొత్తం పిండి ఎంతవరకు మనకి అంటే కొంచెం ఈ వాటర్ తోటి పిండి మొత్తం కలుస్తుందని నేను చెప్పట్లేదు, కానీ ఈ పిండి అంతా ఈ వాటర్ మనం పచ్చిమిర్చి అండ్ వామ యాడ్ చేసుకున్నాం కదా, ఇది పట్టేలాగా మనం చేయితోటి గట్టిగా క్రష్ చేసుకుంటూ కలపాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్రష్ చేసుకుంటూ కలపాలి. నాకు ఇలా వచ్చిందండి మొత్తం కలపంగా. నెక్స్ట్ మనం నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత పిండి అనేది గట్టిగా ఉండకుండా చూసుకోండి. ఇక్కడ మీకు చూస్తున్నాను చూడండి, లూజ్గా ఉండాలి పిండి. ఇలా లూజ్గా ఉంటేనే మనకి సన్నగిద్దలలోకి పర్ఫెక్ట్గా దిగుతుందన్నమాట పూస అనేది. చాలా బాగుంటుందండి ఇది. సన్నకారపూస అనే కాకుండా మనం పానీపూరి కానీ ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటప్పుడు పైనుంచి సేవ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది అసలుకి. ఇంట్లో డైలీ నార్మల్గా ఉప్పు కారం వేసి చేస్తుంటారు కదా సన్నకారపూస, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. నేను ట్రై చేయడం కూడా ఇది ఫస్ట్ టైమే. సక్సెస్ అవుతే వీడియో పెడదామి, లేకపోతే లేదన్నట్టుగా వీడియో తీశాను. ఇది మా అమ్మ చెప్పిన మాటల్లోనే వీడియో తీశానండి, చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ నేను ముందుగా గిద్దెలకి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఇక్కడ నేను గిద్దెల్ని ఫిక్స్ చేసేసుకుంటున్నాను, కొంచెం టైట్ చేసేసుకుంటున్నాను. ఇంకేంటంటే మనం గంతం చేసుకుంటే ఇంకా చాలా ఈజీ అవుతుంది. ఇంకా మా చిన్నపిల్లలప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంకా నేనన్నా ఇలా రౌండ్గా తిప్పేది యూస్ చేస్తున్నాను, కానీ చేతితో ఒత్తే గిద్దెలు ఉంటాయి కదా, ఆ గిద్దెలతోటి ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు. చాలా గట్టిగా ఉంటాయి ఆ గిద్దెలు, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తే చేయి కాలుతుంది అనుకుంటే ఇలా చిన్న ప్లేట్ తీసుకొని ముందుగా దీనికి కొద్దిగా లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకొని మనం పూస అనేది దీని మీద ఒత్తేసేసుకొని ఇది ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్ అండి. మనకి చేతులు కాలుతుంది అనేది ఉండదు. చేతులు కాలడం అంటే ఆ ఆయిల్ ఆవిరి అనేది మనం గిద్దెలతో ఇలా ఒత్తేటప్పుడు ఏంటంటే ఆవిరి అనేది చేతికి తగిలి చేయి అనేది మంటలేస్తూ ఉంటుంది కదా, అది కూడా లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసి ఆయిల్ పెట్టిన తర్వాత ఈ కారపూస అనేది ఒత్తేస్తున్నాను అనమాట ప్లేట్ మీద. మనకి ఏ సైజులో కావాలి అంటే ఎంత మందంగా కావాలనేది కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం సన్నకారపూస కాబట్టి కొంచెం మందంగా ఉన్నా కానీ ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ డీప్ ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నేను ముందుగానే స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అనేది మరి ఎక్కువ హీట్గా ఉండేటట్టు కాకుండా చూసుకోండి, లైట్ హీట్. మనం ఏదన్నా కొంచెం వేసి చూడండి, కొద్దిగా పిండి ముందుగా మనం ఆయిల్లో వేయగానే పైకి వచ్చేస్తే సరిపోతుందన్నమాట. అప్పుడు ఏంటంటే మనం ప్లేట్లో వేసేసేయంగానే పైకి వచ్చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి రాగానే మనం తిప్పేయకూడదండి, కొంచెం ఫ్రై కావాలి. మనం ఆయిల్ పొంగంతా పోయిన తర్వాత తిప్పేస్తే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం పొంగు పోక ముందుకే తిప్పేస్తే ఏంటంటే విడిపోతుంది అనమాట పూస వచ్చేసేసి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది ఆయిల్ పొంగు అంతా తగ్గిపోతూ వస్తుందన్నమాట. అలా పొంగు మొత్తం తగ్గిన తర్వాత తిరగేసుకోవాలి. అలా ఆయిల్ పొంగు అంతా తగ్గితే మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయినట్టు అనమాట. ఇక్కడ అయిపోయాయండి. నేను రివర్స్ తిప్పేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని తీసేసాను అనమాట. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతాయి సన్న కారపూస మాత్రము. ఎక్కువ మంది ఏంటంటే ఉప్పు కారం యాడ్ చేసి చేస్తూ ఉంటారు. అలా కాకుండా పచ్చిమిర్చి అండ్ వాము మిక్సీ పట్టి వాటర్ యాడ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను ఒకేసారి పెద్దది వేసేసుకుంటున్నానండి ఆయిల్లో. ఇలా పెద్దది వేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం లైట్గా క్రష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక సీక్రెట్ చెప్తానండి, ఈ పూస చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కసారి వేసుకొని తీసిన తర్వాత ఒక కారపూస చుట్టూ ఉంటుంది కదా, అది తీసేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఇంకా డబల్ టేస్ట్ వస్తుందన్నమాట ఈ పూసకు వచ్చేసేసి, చాలా బాగుంటుంది. అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు మనం ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత మనకి కరివేపాకులో ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వెళ్తుంది కదా, మనం పూస వేసుకోగానే ఆ ఫ్లేవర్ అనేది మనకి పూసకు పడుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. నేను ఇక్కడ ముందుగా చిన్నవి వేసాను కదా, ఆ మధ్యలో కరివేపాకు వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది, అందుకనే చెప్తున్నానండి వాయిస్ తోటి. కరివేపాకు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, చాలా బాగుంటుందన్నమాట. ఒక మంచి టేస్టీ రెసిపీ లాగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, ట్రావెలింగ్స్ కానీ లంచ్ బాక్స్ కానీ పిండి వంటలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే సన్నకారపూస ప్రిపేర్ చేసుకునే పని అయితే ఈ రకంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కరివేపాకు వేసి తీసానండి, పైన ఒక్కొక్క చుట్టుకి కొద్ది కొద్దిగా కరివేపాకు వేసుకుంటూ వచ్చానన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.